ఓం శ్రీ మహాగణాధిపతి నమః. karkataka rasi వారికి 1000 మంది గురువు యొక్క సంచారం వల్ల మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. ఈ సంవత్సరం అన్ని విషయములు యందు కూడా అత్యంత జాగ్రత్త అనేది అవసరము. కంపల్సరీగా మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎక్కువగా చిరాకు, కోపం అనేవి ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా ఆర్థిక విషయాలందు తగిన ప్రణాళికలు తీసుకోవాలి. వ్యాపారం చేసేవారు, ముఖ్యంగా జాయింట్ బిజినెస్లో ఉన్నవాళ్ళు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ అనేది అవసరం. సాధారణంగా గురువు శుభగ్రహం అవడం వల్ల శుభరూపమైన వ్యయాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. గృహంలో పిల్లలకు వివాహం కావాలి అనుకునేవారు ఈ సంవత్సరం పిల్లలకు వివాహం చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక పిల్లల్ని విదేశీ విద్యకు పంపించాలనుకునే వాళ్ళకు కూడా ఈ సంవత్సరం కుదిరే అవకాశాలు ఉన్నాయి. ఇంకా గవర్నమెంట్ ఉద్యోగస్తులు ముఖ్యంగా ట్రాన్స్ఫర్స్ కావాలి అనుకునే వారికి, అదేవిధంగా ఉద్యోగంలో మారాలి, స్ట్రీమ్స్ మారాలనుకునే వాళ్ళకు కూడా ఈ సంవత్సరం కలిసి వస్తుంది. ఇంకా వీరికి మరింత అనుకూలత కొరకు ప్రతిరోజు కూడా దక్షిణామూర్తి యొక్క ఆరాధన కలిసి వస్తుంది. స్వస్తి. Choppalli anjani sowjanya.